ఈరోజు మీకు మందపెంట అనే ఒక ప్రాంతాన్ని పరిచయం చేస్తాను. ఇదొక ఆసక్తికరమైన ప్రాంతం మందపెంట.
మందపెంట నవీన శిలాయుగపు సంస్కృతిని గుర్తుకు తెస్తుంది. ఈ మందపెంట తెలంగాణ రాష్ట్రం హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి మండలం దామెర గ్రామంలోని శివారులో మందపెంట అనే ప్రాంతం ఉంది.
సుమారుగా ఐదు వేల ఏళ్ల కిందటి కొత్త రాతి యుగపు మానవులకు సంబంధించిన ప్రాంతము మందపెంట. ఇక్కడ నవీన శిలాయుగంలో మానవులకు పశు పోషణ ప్రధాన వృత్తిగా ఉంది. అప్పటి నుండే ఈ మందపెంటలో పశువుల మంద పెట్టడం వల్ల ఆ ప్రాంతం అంతా పశువుల పేడతో నిండిపోతుంది. క్రమంగా ఆ ప్రాంతానికి మందపెంట అనే పేరు వచ్చింది. నల్లగుట్ట, జొన్నల రాశి, సలపల బోర్డు, ఆ పక్కనే గాజుల బోర్డు ఉన్నాయి. ఈ గుట్టలన్నీ చిన్న చిన్న ఇనుపరాళ్లతో కూడిన మట్టి గుట్టలు కావడంతో గడ్డి, చెట్టు చేమతో నిండిపోయేది. ఈ గుట్టల మధ్య సుమారుగా ముప్పై నుండి నలభై ఎకరాల విశాలమైన ఖాళీ స్థలం ఉంది. అందుకే మందపెంట పక్క నుండి ఒక జాలు కూడా ప్రవహిస్తుంది. సల్పల బోడు, గాజుల బోడు మధ్య చాకలు దానికుంటూ ఉంది. ఇవి పశువుల దాహాన్ని తీరుస్తాయి. వ్యవసాయ పనులు తగ్గాక ఆగస్టు నెలలో ఇప్పటికి కూడా తమ పశువులను ఆ మందపెంటలో వదిలిపెడతారు. ఆ సమయంలో పశువుల యొక్క ముగుదాడు తీసేస్తారు. విత్తనాలు వేసే సమయంలో మేకలకు, గొర్రెలకు గ్రామాలలో ఖాళీ స్థలం ఉండదు. ఈ క్రమంలో అవి కూడా ఈ మూడు గుట్టల మధ్య ఉన్న ఉపరితల ప్రాంతంలో మేతకు వస్తాయి. గత కొద్ది సంవత్సరాల వరకు ఇలాగే కొనసాగుతోంది. ఇక జాలు పైన మునీశ్వరులు తపస్సు చేసుకుంటారని చెప్తారు. ఇక్కడ కూడా కొన్ని విగ్రహాలు కనిపిస్తాయి. వర్షాలు కురవనప్పుడు వీటికి నైవేద్యం అడ్డు పెడతారు. ఈ జాలు పక్కన మునుల దగ్గర శిలలపై లోతైన గ్రూవ్స్ ఉన్నాయి. మన్నికైన రాతి పనిముట్లను తయారు చేసుకోవడానికి శిలల ఉపరితలంపై ఇలా బద్దులు ఏర్పడతాయి. ఇక్కడ పంచరాగి భూములతో పాటు రంగారెడ్డి కంచె, జలంధర్ రెడ్డి కంచె, కేశవరెడ్డి కంచె ఇలా దొరల కంచెలు ఉన్నాయి. ఇవి ముప్ ఇరవై ఏళ్ళ కిందట ఒక బోరు కూడా వేసారు. ఇవన్నీ తాగునీటి అవసర అవసరాన్ని తీరుస్తున్నాయి. బండ చెరువుకు మధ్యలో జేరిపోతుల బండ ఉంది. దీనిపైన సుమారుగా ముప్పై వరకు గ్రూవ్స్ ఉన్నాయి. ఈ గ్రూవ్స్ కొత్త రాతి యుగం నాటి సంస్కృతిలో కనిపిస్తాయి. వీటిని బట్టి మానవులు పశు సమూహాలను పెంచుతూ మేత కోసం వాటిని అడవి అంతటా తిప్పుతూ ఉండేవారని తెలుస్తుంది. స్థిర నివాసం ఏర్పరచుకున్నారు, వ్యవసాయం ఏర్పరచుకున్నారు. ఇక ఈ ఇనుపరాతి గట్లలో తీర్మని, బిలుగు, నరెంగ, కలికి, దంతె, అనుగు, గుంపిడి, తునికి, ఇప్ప, తంగెడు, నకిరిక, బలుసుకు ఇట్లా అనేక రకాల వృక్ష జాతులు కూడా పెరుగుతున్నాయి. అటవీ శాఖ ఆంక్షలు కూడా పెరిగాయి. అందుకే ఈ మందపెంటలో పశువులు కనిపించడం లేదు. ఇక దామెరలో మెగాలిథిక్ సంస్కృతి కూడా ఉంది. ఆ సంస్కృతికి సంబంధించిన డాక్యుమెంట్ గతంలో సెండ్ చేశాను కాబట్టి ఈ మందపెంట ప్రాంతానికి ఈసారి వెళ్ళినప్పుడు ఈ సుందరమైన ప్రాంతాన్ని చూడండి. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.